శ్రావణ శుక్రవారం వైభవం,Lakshmi Devi అనుగ్రహాన్ని ఇచ్చే Lakshmi Ashtakam స్తోత్రం. శ్రావణ మాసం చాలా పవిత్రమైన మాసం. పౌర్ణమి రోజు చంద్రుడు శ్రావణ నక్షత్రానికి దగ్గరగా ఉండటం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని ఆధ్యాత్మికవేత్త, పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ తెలిపారు. శ్రవణ నక్షత్రం శ్రీ మహావిష్ణువు నక్షత్రం. అటువంటి నక్షత్రం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనదిగా పెద్దలు తెలియజేసినట్టుగా చిలకమర్తి తెలిపారు. అలాంటి శ్రావణ మాసాలలో శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించినటు వారికి, ఆరాధించినటు వారికి అమ్మవారి అనుగ్రహం చేత ధన, కనక, వస్తు, వాహనాలు సిద్ధిస్తాయని చిలకమర్తి తెలిపారు. రుణ బాధలు పడేటువంటి వారికి, ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళు, స్వగృహం లేని వాళ్ళు, సొంత ఇంటి కోసం ప్రయత్నం చేసే వారికి శ్రావణ మాసంలో వచ్చేటువంటి శుక్రవారాలు లక్ష్మీదేవిని పూజించడం వల్ల సమస్త కోరికలు నెరవేరతాయని చిలకమర్తి తెలిపారు. శ్రావణ శుక్రవారాల్లో తూర్పు, ఉత్తర లేదా ఈశాన్య భాగాలలో విశేషంగా పూజా మందిరం వద్ద ఒక పీటను వేసి అమ్మవారిని స్థాపన చేసి లక్ష్మీదేవిని పూజించినటు వారికి అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చిలకమర్తి తెలిపారు. శ్రావణ శుక్రవారం రోజు ధూప, దీప నైవేద్యాలతో, షోడశ ఉపచారాలతో, అష్టోత్తర శతనామావళితో లక్ష్మీదేవిని పూజించినటువంటి వారికి అభీష్ట సిద్ధి కలుగుతుందని చిలకమర్తి తెలిపారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు లక్ష్మీదేవి అమ్మవారిని పాలతో అభిషేకించడం చేత విశేషమైన ఫలితాలు లభిస్తాయి. పాలు, పరమాన్నం, మిఠాయిలు వంటివి అమ్మవారికి నివేదన చేసి శ్రావణ శుక్రవారాలు పంచిపెట్టే వారికి అనుకున్న పనులు పూర్తవుతాయని చిలకమర్తి తెలిపారు. శ్రావణ శుక్రవారం రోజు శంకరాచార్యులు వారు అందించినటువంటి కనకాధార స్తోత్రం, లక్ష్మీ అష్టకం చదువుకున్న వారికి అలక్ష్మి ఉండదని, వారికి ధన కనక వస్తు వాహనాలు చేత సుఖ సంతోషాలు పొందుతారని చిలకమర్తి తెలిపారు. లక్ష్మీ అష్టకం స్తోత్రం. ఓం నమోస్తేస్తు మహామాయే శ్రీ పీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడ రూఢే డోలాసుర భయంకరి సర్వ పాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖ హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదాదేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంత రహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగా సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశీ జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్ స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మష్టకం స్తోత్రం యక్తేద్భక్తి మాన్నరః సర్వసిద్ధి మవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం. ద్వికాలం యక్తే నిత్యం ధనధాన్య సమన్విత. త్రికాలం యక్తే నిత్యం మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్నా వరదా శుభా.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.